హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసే ముందు మీరు అందరూ తప్పకుండా ఒక లైక్ వేసి చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి పెసర పునుకులు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ కింద మన చేతులతో మనం చేసి పెడితే వాళ్ళు హెల్తీగా ఉంటారు, బయట జంక్ ఫుడ్కి అలవాటు పడకుండా ఉంటారు. ఈ సమ్మర్ సీజన్లో వాళ్ళ పొట్ట కూడా ఎంతో హాయిగా ఉంటుంది. దీనికోసంగా నేను నైట్ అంటే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేద్దామని నేను నైటే ప్రిపేర్ నానబెట్టుకుంటున్నానండి పప్పు. నేను ఆ గ్లాసు 2 గ్లాసుల పెసరపప్పును తీసి ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. పెసరపప్పు నానడానికి పెద్ద టైం పట్టదండి. మనం ఈవినింగ్ స్నాక్ కింద చేసుకోవాలనుకుంటే కనుక 2 గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఎర్లీ మార్నింగే లేచి చక్కగా కృష్ణయ్య దగ్గర పాలు పెట్టుకొని బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్స్కి స్టార్ట్ చేసుకుంటున్నాను. పెసరపప్పుని ముందుగా వాష్ చేసి తెచ్చుకున్నాను. ఇదిగోనండి పెసరపప్పు పునుకులు వేయడం కోసం ముందుగానే చక్కగా 4-5 సార్లు పెసరపప్పును కడుక్కొని, రాత్రంతా నాని ఉంది కదండి, శుభ్రంగా కడుక్కొని వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుంటాను. పప్పును మిక్సీ జార్లో వేస్తున్నాను. మిక్సీలోనే గ్రైండ్ చేసుకుంటున్నానండి. సమ్మర్ వచ్చేసింది కదండి, పిల్లలు సాయంత్రం వేళల్లో ఏదన్నా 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 కావాలి అని అడుగుతారు కదా, స్నాక్స్ ఇవి అవి. చక్కగా ఇలా పెసరపప్పుతో పుణుకులు వేసి పెడితే కనుక ఎంతో ఇష్టంగా తింటారండి. చాలా ఈజీ కూడా ఇది. పెసరపప్పు నానడానికి పెద్ద టైం కూడా తీసుకోదు, ఒక 2 అవర్స్లో నానిపోతుంది. పిల్లలకి పెడితే మా ఆరోగ్యానికి మంచిది. పెసరపప్పు ఎండాకాలంలో చాలా చలవ చేస్తుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి పిల్లలకి స్నాక్ కింద, ఈవినింగ్ స్నాక్ కింద పెట్టి ఇవ్వండి. ఇది మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మన స్పైస్కి తగినట్టుగా పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. నేనైతే ఇక్కడ 3 వేస్తున్నాను. పావు కేజీ పెసరపప్పు తీసుకున్నాను, దానికి నేను 3 వేస్తున్నాను. మాకు సరిపోతుంది. మీ స్పైస్కి తగినట్టుగా మీరు వేసుకోండి. అదేవిధంగా తగినంత సాల్ట్, కొంచెం జీలకర్ర, వేసి మిక్సీ పట్టుకోవడమే. వాటర్ ఎక్కువగా పోసేసుకోకూడదండి. ఆల్రెడీ పెసరపప్పు లూజ్గానే అదే గ్రైండ్ అయిన తర్వాత చాలా లూజ్ అయిపోతుంది. కొంచెం 2 చుక్కలు వేసుకోవాలి, నేను చూపిస్తాను ఇప్పుడు చూడండి. చాలా కొంచెం వేస్తున్నాను, చాలా సరిపోతుంది. నేను తీసుకున్నాను వాటర్ కూడా వేయలేదు, ఇంక గ్లాస్లోనే వాటర్ మిగిలిపోయింది చూసారు కదా. చాలండి, ఆ మాత్రం వాటర్ చాలు. మిక్సీ పట్టేసుకుందాం.
ఇదిగోండి, మనకి పునుకు వేయడానికి కరెక్ట్గా వచ్చింది కదా. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు వాటర్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. స్టవ్ మీద పునుకులు వేసుకోవడానికి ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకొని పునుకులు ఒక్కొక్కటిగా వేసుకోవడమే. నూనె కాగిందో లేదో ముందుగా చిన్నది వేస్తున్నానండి. నూనె కాగిపోయింది, నూనె వేసేస్తాను ఇప్పుడు. ఇంకా చూసారా, పైకి ఏం చక్కగా తేలుతున్నాయి వెంటనే. ఈ విధంగా చక్కగా రౌండ్ బాల్స్లా వేసుకోవడమేనండి. ఆ కళాయికి ఎన్ని సరిపోతే అన్ని వేసుకోవడమే. కొంచెం ఇది అయిన తర్వాత అప్పుడు మనం కలుపుకోవాలన్నమాట, లేకపోతే అంతా కూడా చిదిరిపోయినట్లు అయిపోతుంది. అంటికిపోయినాయి అని ఏం వరి అవ్వక్కర్లేదండి. కొంచెం వేగిన తర్వాత మనం సపరేట్ చేసుకోవచ్చు దేనికదిగా. ఇదిగోండి ఇలాగా. అండి, ఈ విధంగా వేగిన తర్వాత తీసేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే లోపల ఉడకవు, బయట ఉడికిపోతాయి. కానీ ఇలా చిన్న చిన్న పిలకలు ఏమైనా వస్తే తీసేసుకోండి, లేకపోతే నూనెలో మాడిపోతాయి అవి.
ఒకసారి టర్న్ చేసుకుంటే దేనికది సపరేట్ చేసుకుంటే సపరేట్ అయిపోతాయండి. ఇవి అంటుకుపోయినాయి అని ఏం వరీ అయిపోని అవసరం లేదు. చూసారా దేనికది ఎలా సపరేట్ అయిపోయినాయో. చూసారా అన్నీ దేనికది సపరేట్ అయిపోయి వచ్చేసినాయి విడివిడిగాని. ఇదిగోనండి పెసర పునుకులు రెడీ. దీనిలో కాంబినేషన్గా నేను కొబ్బరి పచ్చడి చేశానండి. కొంచెం శ్రమ అనుకోకుండా పిల్లలకి కానీ ఈ విధంగా కానీ ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ చేసి పెడితే వాళ్ళు జంక్ ఫుడ్కి అది అలవాటు పడకుండా చక్కగా హెల్దీ ఫుడ్ తీసుకుంటూ, డీప్ ఫ్రై అంటే కూడా అంత హెల్దీ కాదు, ఏదేమైనా కూడా మనం మన ఇంట్లో చేసుకున్నాం కాబట్టి కొంచెం హెల్దీ అనే చెప్పాలి. చేసి పెడితే పిల్లలు బయట ఫుడ్కి అలవాటు పడకుండా జాగ్రత్తగా ఉంటారు ఈ ఎండాకాలం అన్న నాళ్ళు కూడా. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని మీ కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇగోనండి చూసారా ఎంత మెత్త మెత్తగా వచ్చినాయి అన్నది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయి అని. కాలిపోతున్నాయి కాకపోతే.
ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి. వీడియో చూసారు కదా పెసర పునుకులు ఎలా చేశానో, నచ్చింది కదా? మరి ఎందుకు ఆలస్యం, ఒక లైక్ వేసి వెళ్ళండి. Thank you for watching my video. Bye అండి.